ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలశ్రీ. శుక్రవారం అంబర్పేటలో బతుకమ్మ కుంట ప్రారంభోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. శుక్రవారం సాయంత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా బతుకమ్మ కుంట ప్రారంభోత్సవం జరగబోతుంది. ఈ సందర్భంగా ఏర్పాట్లను టీపీసీసీ ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ యాదవ్, మాజీ corporator Narayana Swamy, D C C greater Hyderabad general secretary Krishna Goud ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా బందీగా ఉన్న బతుకమ్మ కుంటను విముక్తి కలిగించడానికి శుక్రవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, హైడ్రా కమిషనర్ రంగనాథ్, మాజీ ఎంపీపీ హనుమంతరావు పాల్గొంటున్నారని, ఈ కార్యక్రమంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలని వారు కోరారు.
అంబర్పేట్ ప్రజలకి మంచి ఒక ఇరవై నాలుగు గంటల లోపల ఇంత చక్కటి ఆహ్లాదకరంగా తయారైన మన బతుకమ్మ కుంటను అందరికీ కూడా మరి ఈ యొక్క సందర్శించడానికి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు చేతుల మీదుగా రేపు ఆరు గంటలకు ఇది ప్రారంభం కాబోతుంది. మరి హనుమంతన్న ఇరవై ఐదు సంవత్సరాలు పోరాటం, దానికి రిజల్ట్ ఇది. ఏప్రిల్ పద్నాలుగో తారీఖున ఈ యొక్క అడవి ముళ్ళకంపలు, చెత్త డంపులు ఇవన్నీ కూడా మరి హైడ్రా కమిషనర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఇంత ఆహ్లాదకరంగా తయారు చేయడం గర్వకారణం. ఇప్పుడు అంబర్పేట రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వారు ఇది చాలా మంచి కార్యక్రమం. మేము కలలో కూడా ఊహించుకోలేదు ఇది ఈ విధంగా తయారు చేస్తారని. కానీ గేట్ హ్యాట్సప్ టు వి హనుమంతన్న. ఎందుకంటే ఆయనకు ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఎవరికి లొంగకుండా మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి ఇది చెప్పి ఇది ఎట్లయినా మరి ఈ యొక్క కార్యక్రమం మీరు తీసుకోవాలని చెప్పి రంగనాథ్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కోర్టులో ఎంతమంది కబ్జాదారులు అడల్ట్స్ సృష్టించినా ఆయన మరి ఒక వెయ్యి మంది కార్మికులతో రాత్రి పగలనక మరి ఇంత చక్కటి ఆహ్లాదకరమైన బతుకమ్మ కుంటను రేపు మన చే రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రజలకు అందరికీ అందుబాటులో రాబోతుంది. అదేవిధంగా ఇరవై ఎనిమిది సద్దుల బతుకమ్మ మరి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల రోజు ఇక్కడ నిమజ్జనం చేసుకోవాలని కోరుకుంటూ మరి ఇంత చక్కటి
గత ముప్పై ఏళ్ళ పోరాటము, శ్రమ, కృషి హనుమంతన్న చేసిండు కాబట్టి ఇలా మన బతుకమ్మ కుంట నిలబడ్డది. దానికి సపోర్ట్గా సీఎం గారు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చొరవ తీసుకొని బతుకమ్మ కుంటని నాలుగు నెలల లోపలనే ఇంత డెవలప్ చేసారు. రేపు ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు సాయంత్రము. ఈ కార్యక్రమానికి అంబర్పేటకు సంబంధించిన అక్కయ్యలు, అన్నదమ్ములు అందరూ భారీ ఎత్తున పాల్గొని ఘన స్వాగతం పలకాల్సిందిగా కోరుకుంటున్నాను.
జై జై రేవంత్ అన్న, జై.
జై రేవంత్ అన్న.
అలాగే ఈ ప్రభుత్వాన్ని మేము అంబర్పేట ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇది విహెచ్ఆర్ బతుకమ్మ కుంటగా మార్చాలని డిమాండ్ చేస్తున్నాం.
రేపు బతుకమ్మ కుంట ముఖ్యమంత్రి గారి అమృత హస్తాలతోని ఇనాగ్రేషన్ ఏదైతే జరుగుతుందో దీనికి అంబర్పేటలో ఉన్న ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ బతుకమ్మ కుంట ఇనాగ్రేషన్ సక్సెస్ చేయాలని కోరుకుంటూ, అలాగే హైడ్రా అధికారులకు, రాష్ట్ర ముఖ్యమంత్రికి, ప్రత్యేకంగా పెద్దలు వి హనుమంతరావు గారి ముప్పై ఐదేండ్ల కల నెరవేరినందుకు ఆయన కృషికి ఆయనను అభినందిస్తూ ఈ బతుకమ్మ కుంట పార్కు విహెచ్ఆర్ పార్కు పెట్టాలని మేము అంబర్పేట ప్రజల తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం.